హలో దోస్తులు నమస్తే. ఈరోజు మనమైతే నిజామాబాద్లో ఉన్న కంటేశ్వర్ దగ్గర ఉన్న గణపతుల దగ్గరికి వచ్చేసినాం. మనమైతే తిరిగి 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 లాస్ట్కి వచ్చి ఇక కంటేశ్వర్లో ఉన్న గణపతి దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ చూసుకుంటే అబ్బా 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 ఏమన్నా ఉన్నాయి గణపతులు, అబ్బా చూసుకుంటే చాలా చాలా బాగున్నాయి. మాకైతే చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్క గణపతి చాలా చిన్న గణపతి నుంచి పెద్ద గణపతి దాకా పిచ్చి పిచ్చిగా నచ్చేసినాయి. మేమైతే తిరిగి తిరిగి చాలా యాష్ట అయినాం. కానీ ఇప్పుడు మాత్రం అయితే మామూలుగా లేవు. ఇక్కడ చూసుకుంటే మన గ్యాంగ్ వచ్చేసి ఏవో ఈ గణపతి ఆ గణపతి అని చెప్పేసి గొడవ ఆడుతున్నారు. ఎందుకు ఇయ్యవు అట్లా ఇయ్యవు అని చెప్పి. అబ్బా కానీ ఎందుకు అంటే ఆ గొడవ ఆడుతున్నారు అంటే చాలా కష్టంగా మేము తీసుకున్న గణపతి అయితే చాలా పెద్ద ఎత్తున ఉంది. అది చాలా కష్టంగా మాకు వచ్చేసింది ఈ గణపతి. ఎందుకంటే చెప్పడానికి అది ఒక ఆల్రెడీ బుక్ అయిపోయింది, కానీ మేము కూడా ఆల్రెడీ బుక్ చేసుకున్నాము. కానీ వచ్చేసి మాత్రం అది ఒక 1000 రూపాయలు ఎక్కే 2000 ఎక్కువ ఇచ్చినా సరే ఆ గణపతి కావాలని కోరుకున్నాము. మస్తుగా ఉంది కంటేశ్వర్లో, నిజామాబాద్ కంటేశ్వర్లో మీ అందరికి చెప్తున్నా. ఇగో ఇప్పుడు చూసుకుంటే మాత్రం ఈ గణపతి ఆల్రెడీ బుక్ అయిపోయింది మా దోస్తు వాళ్ళకు. మేము వచ్చేసి ఇగో తిరుగుతూ ఉన్నాం, తిరుగుతూ ఉన్నాం, లాస్ట్కి వచ్చేసి చూస్తూ ఉన్నాం. ఇగో ఇప్పుడు వచ్చేసి ఈ గణపతి కూడా బుక్ అయిపోయింది. ప్రతి ఒక్క గణపతి బుక్ అయిపోయింది. ఇక మాకు అర్థమవుతలేదు ఏ గణపతి కొనాలో అర్థమవుతలేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు. కానీ మాత్రం వచ్చేసినాం. లోపలికి చూసుకుంటే మన గ్యాంగు మన లెక్క బాబా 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 మామూలుగా అది. కానీ మాత్రం గణపతి కావాలి కదా మనకు. ఇప్పుడైతే తీసుకుంటాం, ఎంజాయ్ చేయాలి మనం.
మేమైతే చిన్న గణపతి యూజ్ చేసుకున్నాం, కానీ మా దోస్తుగాళ్ళు ఉంటారు చూసినావా, అందరిలో తోపుగాళ్ళు కావాలని చెప్పేసి పెద్ద గణపతి చూస్తున్నారు. వామ్మో చూసుకుంటే ఒక్కొక్క గణపతి 40 నుంచి 50 దాకా ఉన్నాయి. అయితే ఒక్కొక్కటి చూసుకుంటే అందంగా ఉన్నాయి. ఏ గణపతి చూసినా కానీ అద్దనలా ఇది అద్దు అదద్దు అనేలా లేదు, అంత బాగున్నాయి. కానీ ఏం చేయాలి, 50 నుంచి 40 దాకా ఉన్నాయి. అయితే ఈరోజు అయితే నేను చెప్తున్నా, ఖచ్చితంగా మేమైతే ఎంచుకున్న గణపతి వచ్చేసి 60,000కు మించి లేదు. 62,000కు మేము బుక్ చేసుకున్న గణపతి మామూలుగా లేదు, చాలా హైలైట్ ఉంది. ఫాదర్ ఫీట్ల గణపతి బీభత్సంగా హైలైట్ మస్తు ఉంది. ఆ గణపతిని చూడాలంటే ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. ఎందుకంటే అద్భుతమైన గణపతి చాలా చాలా బాగుంది. మనము ప్రతి ఒక్కరు అనుకోవాలి, ప్రతి ఒక్క గణపతి అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే గణపతి అంటే మనకు చాలా చాలా ఇష్టం బ్రో. కానీ మేము ఎంచుకున్న గణపతి అయితే మామూలుగా లేదు, చాలా హైలైట్. 62,000 పోయినా సరే మామూలుగా లేదు. అబ్బా చెల్లు బ్రో, చూస్తే ముద్ద చెల్లు ఉంది గణపతి, మస్తు ఉంది. లెంకి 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 అబ్బా లాస్ట్కి వచ్చి వెతికి వెతికి అబ్బా మేము ఎంచుకున్న ఒక గణపతి చాలా బాగుంది. మీకు ఇప్పటికీ చూపించాను, ఎందుకంటే మేము ఎప్పుడైతే మా మందిరంలో పెడతామో అప్పుడే మీకు చూపిస్తా, ఖచ్చితంగా మీకు చూపిస్తా. అప్పటిదాకా మీరు వెయిట్ చేయాలి, ఎందుకంటే అది సస్పెన్స్. మన గణపతి ఎలా ఉన్నా సస్పెన్స్, అప్పటిదాకా మీరు వెయిట్ చేయాలి. ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారు, షేర్ చేస్తారు నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఎందుకంటే నేను మీ వాడిని కాబట్టి నేను ఒప్పుకుంటున్నా. మీరు ఖచ్చితంగా నాకు లైక్ చేస్తారని కోరుకుంటున్నా, అందుకోసం చెప్తున్నా. కానీ అయితే ఇప్పుడున్న గణపతులు మీరు మీకోసం ఖచ్చితంగా చెప్తున్నా, ప్రతి ఒక్క గణపతి మీరు చూసి భగవంతుణ్ణి కోరుకోండి, దీవించని అడగండి. చాలా చాలా మీ అందరికీ బాగుంటాయి. ఎందుకంటే ఇది శుభ రోజులు. ఈ శుభ రోజుల్లో ఖచ్చితంగా మీకు చాలా చాలా బాగుంటుంది దోస్తులు. మీరు కూడా చాలా చాలా బాగా చేస్తారు, చాలా చాలా బాగా మందిరాలు వేస్తారు, చాలా చాలా బాగా భగవంతుని పూజిస్తారు నేను నమ్ముతున్నా ఖచ్చితంగా. అందుకోసం అని చెప్తున్నా, ఎందుకంటే మన అందరం ఒకటే, మీరు మేము వేరే అస్సలే కాదు. అట్లానే చాలా బాగుంటుంది. ఎంజాయ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much watching. Thank you, love you.